వృశ్చిక రాశి ఫలితాలు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి కుజుని యొక్క విశేషం వలన ధైర్యం, భూమి సమస్యలను పరిష్కరించుకోగలిగే శక్తి సామర్థ్యాలు కలగగలవు. అపాయాలను తొలగించుకొని ఆనందంగా ఉండే గ్రహస్థితి కలదు. మీ యొక్క గ్రహచార స్థితిలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. కుజ గ్రహచార స్థితి వలన ఈరోజు వీరికి భూమి విషయంలో మంచి ఫలితాలు కలగగలవు. గృహ సమస్యలు ఏమైనా ఉంటే ఆ యొక్క సమస్యలు పరిష్కారం కాగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో అనుకూలత, ఉన్నతమైనటువంటి పదవి లభించే గ్రహస్థితి కలదు. వివాహం విషయంలో సంబంధాలు కుదిరే గ్రహస్థితి వలన మంచి అవకాశాలు కలవు. ప్రైవేటు సంస్థలే కానీ ప్రభుత్వ సంస్థలే కానీ మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారు మరియు కెమెరా, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, కంప్యూటర్ ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు కిరాణం, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్, మగ్గం ఇత్యాది రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ, రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు కలవు. మరి కాబట్టి విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ వారి వారి రంగాలలో అభివృద్ధి కలిగి ఉంటారు. ఇత్యాది యొక్క ఫలితాలు శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.